టీజేపీఎస్ కళాశాలలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. C G S T Guntur Commissionerate, India Red Cross Society, T J P S కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు.
రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు ప్రదేశాల్లో తలసేమియా పేషెంట్లకు రక్తం అందించేందుకు ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ నరసింహారెడ్డి తెలిపారు. కార్యక్రమంలో జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి, టీజేపీఎస్ కళాశాల కరస్పాండెంట్ కేవీ బ్రహ్మం, రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా ఉపాధ్యక్షులు రామచంద్రరాజు తదితరులు పాల్గొన్నారు.
International Wonder Book of Records లోకి ఎంటర్ అవుతుంది ఇది. ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ లో మీ పేరు ఎంటర్ అయింది, మీరు దీంట్లో పార్టిసిపేట్ చేశారని మనం ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇవ్వబోతున్నాం ఈరోజు. డిపార్ట్మెంట్, సెంట్రల్ జిఎస్టీ డిపార్ట్మెంట్ తరపు నుండి, రెడ్ క్రాస్ తరపు నుండి, అదేవిధంగా International Wonder Book of Records తరపు నుండి కూడా మనం మీ అందరికీ ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇవ్వబోతున్నాం. అంత మంచి కార్యక్రమం. వర్షం పడుతుందేమో, కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనుకున్నాం. భగవంతుడు కూడా ఆయన ఏమంటారు, సపోర్ట్ ఇచ్చారు మనకి ఈ కార్యక్రమం చేయడానికి. ఈ తలసేమియా దాని గురించి ఎందుకు మనం ఇంత జాగ్రత్తగా చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, భారతదేశాన్ని ప్రపంచంలో ఉన్న తలసేమియా వ్యాధిగ్రస్తులందరికీ ఒక క్యాపిటల్ అంటారు, వరల్డ్ క్యాపిటల్ ఆఫ్ తలసేమియా. అంటే ప్రపంచంలో ఉన్న అత్యధిక దాంట్లో ఇండియాలోనే అత్యధికంగా ఉన్నారు. నాలుగు వేల నుండి ఐదు వేల మంది బ్లడ్ డొనేషన్ ఈరోజు చేపించాలనే కార్యక్రమంతో జరుగుతున్నాం. అటువంటి కార్యక్రమానికి మీ చేయూత అందించడమే కాకుండా మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా కాలేజీ యాజమాన్యం అందరికీ కూడా, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా మా కృతజ్ఞతలు. రెడ్ క్రాస్ వారు మాకు పరిచయమైన దగ్గర నుండి కూడా చాలా అద్భుతమైన సహకారం, మామూలు సహకారం కాదు. ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం అన్నప్పుడు కూడా మాకు మారుమూల ప్రాంతాల్లో కూడా మన వాలంటీర్స్ ఉన్నారు, we will be able to support you అని చెప్పారు. ఈరోజు అనుకున్న దానికన్నా చాలా బాగా అవుతుంది. ఇందాకన్నారు.